గడిచిన సంవత్సరము తల్లుల ఆదివారం నుండి ఈ సంవత్సరం తల్లుల ఆదివారం వరకు మనందరినీ క్షేమంగా నడిపించిన దేవాది దేవునికి మనందరి పక్షంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. మీ అందరికీ మొదటిగా తల్లుల ఆదివారం శుభాకాంక్షలు, అలాగే మదర్స్ డే శుభాకాంక్షలు అండి. అందరూ లేచి నిలబడ నిలబడదాం. మన సంఘ కాపరి అయిన గడ్డం రాజుగారిని చప్పట్లతో వేదిక మీదకు ఆహ్వానిద్దాం. వారికి అన్నా బాలు గారు ఫ్లవర్ బుకేతో స్వాగతం పలుకుదామండి. అన్నా బాలు గారండి. అయ్యగారిని అడగండి.
బుక్ బుక్ వేసే
అందరూ చప్పట్లు కొట్టాలి.
ఎలా పడుతుంది?
అలాగే మన సహాయ సంఘ కాపరి గారైన పాస్టర్ కృష్ణరాజు గారిని చప్పట్లతో వేదిక మీదకు ఆహ్వానిద్దాం. వారికి బి సువర్ణ ప్రకాష్ గారు ఫ్లవర్ బుకేతో ఆహ్వానిద్దామండి. అందరూ చప్పట్లు కొట్టాలి. అలాగే ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపించవలసినదిగా దీపాటి పద్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. వారికి ఫ్లవర్ బుక్ ఇవ్వవలసిందిగా సిస్టర్ శైలజ గారిని ఆహ్వానిస్తున్నామండి. అందరూ చప్పట్లు కొట్టాలి. అలాగే ఈనాటి తల్లిల ఆదివారం వాక్యోపదేశకులైనటువంటి పి శేషప్రసాద్ గారిని చప్పట్లతో వేదిక మీదకు ఆహ్వానిస్తున్నామండి. వారు వస్తుండగా చప్పట్లు కొట్టాలి. ప్రతి ఒక్కరికి వందనాలండి. మన తల్లిదండ్రులకు దేవుడు మంచి ఆరోగ్యము క్షేమము ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ఈ మంచి అవకాశాన్ని నాకు అనుగ్రహించిన దేవాది దేవునికి సంఘానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముగిస్తున్నాను. అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి.
అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి తల్లిలైన మీరు అందరికీ. అలాగే ఈ యొక్క దినము తల్లుల ఆదివారంగా నిన్నటి సంవత్సరం నుంచి ఈ యొక్క ఆదివారం తల్లుల ఆదివారం వరకు మనల్ని అందరినీ, మన భర్తల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలని దేవుడు ఎంతగానో కాసి కాపాడాడు. అలాగే సంఘాన్ని కూడా, సంఘ కాపరి గారిని, సంఘ బిడ్డలందరినీ కూడాని ఈ యొక్క సమయంలో మరి ప్రార్థన చేయటకు గాను మొదటగా పి దీవెనమ్మ గారిని ప్రార్థన చేయడంగా మొదటి ప్రార్థనగా కోరుచున్నాము.
స్తోత్రం. పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకే వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం దేవా. గొప్ప దేవాని స్తోత్రంలైనా గతించిన తల్లిల ఆదివారం నుండి ప్రభా ఏ కాదు వరకు నేను రక్తం మమ్మల్ని అందరినీ కాచి దాచించిన వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. గొప్ప దేవానికి స్తోత్రంలో నీకు సంవత్సరం అంతా నీ రక్తం మమ్మల్ని, మా బిడ్డల్ని, మా తల్లులని మీరు ఎంతగానో కాచి కాబట్టి మా సంఘాన్ని కూడా కాచి కాబట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క సమయంలో ప్రభా కార్యక్రమంలో ప్రభా నడిపించుకుంటా దేవానికి స్తోత్రములైనా ప్రభా ఎవరికి బిడ్డలకి దేవ అంశాలు తీర్చి సహాయం దయచే ప్రభానికి స్తోత్రములు. ఎవరికి పనులు అప్పచెప్పి ఉన్నారు ప్రభా ఈ సంఘాలు ప్రతి ఒక్క బిడ్డలకి తోడుగా ఉండి సహాయం దయచేయండి. పాటలు పాడే బిడ్డలకు సహాయం దయచినైనా, ప్రార్థన చేసే బిడ్డలకు సహాయం దయచినైనా, వాక్యం ఎత్తబడే బిడ్డలకు కూడా సహాయం దయచేదైనా బిడ్డలందరూ నడిపించిన దేవానికి స్తోత్రములు వందనాలు చెల్లించుకున్న ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను బలపరిచిన ప్రభా, ఎంతవరకు మా తల్లిని ప్రభా ఎంతగానో కాచి కాబట్టి తల్లుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. కూడా వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కొందనాలు స్తోత్రాలు. మా సంఘాన్ని అభివృద్ధి పరచండి, వర్ధులు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. నీ సేవకుడు బలపరచండి, ఒక కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా బలపరిచి దీవించండి, ఆశీర్వదించి నేను సహాయం తెచ్చిన ఇంకా జరిగే కార్యక్రమం చేతులకు అప్పగించుకుంటూ ఆది అంతవరకు రమ్మంగా మర్యాదగా జరిపించి సహాయం అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థించుకున్నాము తండ్రి, ఆమేన్.
మరి ఈ సమయంలో ఆరాధన కీర్తన పాటలు నూట ముప్పై ఐదు రండి ఉత్సాహనాదంతో పాడదామనే పాట పాడదాం.
నూట.